అందరూ అనుకుంటారు మహిళలు రక్తదానం చేయడానికి ఆ, అర్హులు కారేమో అనుకొని, కానీ అది అపోహ మాత్రమే. నేను పంజాగుట్ట నుంచి స్టార్ట్ చేశాను సార్, రెండు వేల ఐదు. నా ఆ, నేను ఎందుకు స్టార్ట్ చేశాను అంటే, అంతకుముందు రెండు సార్లు వేరే దగ్గర ఆ, రక్తదానం స్టార్ట్ చేశాను. తర్వాత చిరంజీవి Blood బ్యాంక్ పంజాగుట్ట నుంచి స్టార్ట్ చేసి అప్పుడు తెలుసుకున్నాను ఏంటంటే, మనం ఒక్కసారి రక్తం దానం చేస్తే ముగ్గురికి ఆ, ఉపయోగపడిన వాళ్ళం అవుతాం, వాళ్ళ వాళ్ళని బతికించిన వాళ్ళం అవుతాం అత్యవసర పరిస్థితిలో. అలా అన్ని Blood బ్యాంకుల్లో లేదు, అది అన్ని Blood బ్యాంకుల్లో హోల్ Blood బ్యాంక్ హోల్గా ఇస్తారు. మన దగ్గర మాత్రం ఒక్కొక్క ఒక Blood డొనేషన్కి ముగ్గురిని సేవ్ చేయగలుగుతాం. సో ఆ ఒక్క ఇన్స్పిరేషన్తోని నేను నాకు ఎప్పుడు మనసులో వచ్చినప్పుడు ఆ, అలా వచ్చేసేదాన్ని. నేను ఆఫీస్కి వెళ్తూ లేదా ఇంటికి వెళ్తూ అలా వచ్చేసి Donate చేసేదాన్ని. మధ్యలో ఒక ఫోర్ ఇయర్స్ నా హెల్త్ ప్రెగ్నెన్సీ వల్ల ఆగిపోయింది. తర్వాత ఇప్పటికీ కంటిన్యూస్గా చేస్తున్నాను, చేస్తాను. అన్- అందరికీ చెయ్యాలని కూడా చెప్తా ఉంటాను నేను. నా దగ్గర ఉన్న ఆ, నా ఫ్రెండ్స్, మహిళా ఫ్రెండ్స్కి అందరికీ చెప్తూ ఉంటాను, రక్తదానం చేస్తే ఎవ్వ ఏమీ అవ్వదు అమ్మాయిలకు కూడా. మనం హెల్తీగా ఉంటాము. మనకి మంత్లీ మనకు ఉన్న ఇష్యూస్ తోని మనం రక్తదానం చేస్తే ఏదో అవుతుంది అని అన్న అపోహ మాత్రం ఉంది. అది అందరూ ప్లీజ్ మీరు ఇంట్లో చెప్పాలి. మీరు ప్రతి ఒక్కరూ ఇంట్లో మీరు కూడా మోటివేట్ చేస్తూ ఉండండి, so that everybody will be motivated. Thank you sir, thank you. And ఇక్కడ ఒక స్పెషల్ thanks, నేను స్వామినాయుడు సార్ని రెండు వేల అక్కడ ఐదు నుంచి చూస్తూ వస్తున్నాను. ఆయన చూస్తుంటే మనకు ఒక ఎనర్జీ ఇన్స్పిరేషన్ వస్తూ ఉంటుంది. అసలు పాజిటివ్ ఎనర్జీ అనేది he spreading everybody. And thank you so much sir. మీ మీకు పాదాభివందనాలు సార్.
అందరికీ నమస్కారం. మెగా Blood డోనర్స్ అందరికీ, మెగా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, ముఖ్యంగా చిరంజీవి అన్నయ్య, స్వామినాయుడు గారికి అందరికీ నా అభినందనలు, నమస్కారాలు. నేను స్టార్టింగ్ పంజాగుట్ట దగ్గర స్టార్ట్ అయింది చిన్న Blood బ్యాంక్లో, అప్పటి నుంచి ఇస్తున్నానండి క్రమం తప్పకుండా. మధ్యలో కొంచెం కొంచెం గ్యాప్ వచ్చింది కానీ మ్యాక్సిమం ఇవ్వడానికి చేస్తున్నాను. అది అన్నయ్య ఇన్స్పిరేషన్ అండి. ఒకసారి ఒకసారి అన్నయ్య మెసేజ్ విన్నాను. ఆ విన్నప్పటి నుంచి కంటిన్యూగా నేను Donate చేస్తున్నాను. మీరు కూడా కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు స్వామినాయుడు గారికి thank you.